అందరికీ వందనములు. ప్రశాంతంగా ఉంటుందని నైట్ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ మన ఫామ్లో జేసీ ఫార్మ్స్లో పండిని పండాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అయితే ఇవి మన ఫామ్లోనూ పండలేదు, సో దానికి ఇంకా టైం ఉంది. ఇలా నాకు పోస్ట్ చేయాలని ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నేను నేను ఒక two three years back two thousand nineteenth నుంచి అనుకుంటా, నేను ఎప్పుడు మొక్కలు కొన్నా అబ్బా వీటిని ల్యాండ్లో ఎప్పుడు పెట్టి పెంచుతాము అని అనుకునేదాన్ని. సో అలా అనుకుంటూ ఉండేదాన్ని అనుకుంటూ ఉండేదాన్ని. ఇన్ని సంవత్సరాలకి అది నిజం అవబోతుంది, నిజం అయింది కదా, నిజం అవబోతుంది కాదు, నిజం అయ్యింది. అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మనం ఏదైతే తలుచుకుంటామో మన మన జీవితంలో అదే జరుగుతుంది. అదే బైబిల్ చెప్తుంది, యోబు జీవితంలో కూడా అలాగే జరుగుతుంది కదా, జరిగింది కదా. ఆ అనుకునేదేదో మంచిగా మనకిష్టమైనవి జరుగుతున్నట్టు అనుకోండి. ఎందుకంటే అనుకోవడానికి మనం ఎవరికి ఏమీ పే చేయవసరం లేదు, అనుకోవడమే కదా. అదేదో మంచిగా మంచిగా అనుకుందాం, మంచిగా జరగాలి మనకి, మనం అనుకున్నది ఇలా చేస్తాము ఇలా చేస్తాము. ఫర్ సపోజ్ నేనేమి ఊహించుకుంటాను తెలుసా, ఒకనొక టైంలో మా హస్బెండ్ రావాలి, గబగబా షాప్ నుంచి వచ్చి లావణ్య ప్రేయర్కి అంతా రెడీ కదా, రెండు రెండు కూర్చుందాం, మన ఫ్యామిలీ అంతా ప్రేయర్ చేద్దాం అన్న ఒక రోజు రావాలని ఊహించుకుంటాను. ఎందుకు వాళ్ళు ఎప్పటికీ మారరు, ఎందుకు అలాగే ఉంటారని ఎందుకు అనుకోవాలి? ఊహించుకునేదేదో ఇలా ఊహించుకుంటే మన జీవితంలో జరుగుతుందని బైబిల్ చెప్తుంది. ఇటు నార్మల్ బుక్స్లోకి వస్తే the sub conscious mind అని మనకు ఒకటి ఉంటుందంట. మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేసి అది మన జీవితంలో జరుగుతున్నట్టు, మనం దాని త్రూ వెళ్తున్నట్టు మనం అనుకుంటే అవే మన జీవితంలో ఒకనొక రోజు జరుగుతాయంట. నాకు కూడా అలాగే జరుగు నాకు కూడా అన్నీ అలాగే జరిగాయి అనమాట. ఎందుకంటే నేను రెంట్ హౌస్లో ఉన్నప్పుడు కొత్త ఇల్లు కొనుక్కుంటానని ఆల్రెడీ మనకి రెంట్కి ఇచ్చిన వాళ్ళు వన్ ఇయర్ అగ్రిమెంట్ రాస్తారు. నేను అన్నాను వన్ ఇయర్ టూ ఇయర్స్ రాస్తానంటే వద్దండి, నెక్స్ట్ ఇయర్ కల్లా మేము ఇల్లు కొనుక్కుంటాం అంటే అప్పుడు మాకు అసలు అసలు జీరో. మా హస్బెండ్ కూడా ఒప్పుకోలేదు, నెక్స్ట్ ఇయర్ కల్లా ఎలా కొంటావు, అది ఎలా అవుతుంది అని. అది అంతా అనవసరం, కొంటాము అన్న ఒక మైండ్లోనే ఉండేదాన్ని. ఇన్ కేస్ చెప్పుల స్టాండ్ ఉంటుంది కదా బయట డీమార్ట్లో తెచ్చుకునేది, ఆ చెప్పుల స్టాండ్ కొనుక్కుందాం అని అంటే వద్దు, మనం రెంట్ హౌస్ రెంట్ హౌస్ది మనం ఎప్పటికీ ఇక్కడ ఉన్నాం కదా, మనం ఇంటీరియర్ చేయించుకుంటున్నప్పుడు మనం చెప్పుల స్టాండ్ షూ ర్యాక్ చేయించుకుంటాం. సో ఇప్పుడు ఇది తీసుకుంటే అది వేస్ట్ అయిపోతుంది కదా అని నేను అంత నమ్మేదాన్ని అనమాట. అప్పటికి అసలు మేము ఇల్లు కొండామని లేదు, అంటే కొనే సిచ్యువేషన్స్ అక్కడ లేవు. కానీ చెప్పినా ఎవ్వరు నమ్మరు. ఒక్క ఐదు లక్షలతో మేము పట్టుకుని ఇల్లు స్టార్ట్ చేసామంటే ఎవ్వరు నమ్మరు. దట్టు మా హస్బెండ్కి అప్పుడు లోన్ కూడా రాదన్నారనమాట. ఒకరోజు అన్ని పేపర్స్ తీసుకొచ్చి ఇసిరేసి మంచం మీద లోనే రాదంట అసలు అని చెప్పేసి ఇరిటేట్ అయిపోయారు. లోన్ రాకపోయినా సరే మనం కొనుక్కుంటాం, దేవుడు ఇస్తాడు అని అంటే నీ దేవుడు నువ్వు అని చెప్పి తిట్ తిట్టుకున్నాడు. నాకు అదంతా అనవసరం, నాకు బయట ఏం జరుగుతుందో నాకు అనవసరం, నేను అనుకున్నది మాత్రమే నేను నమ్ముతూ ఉంటాను అనమాట. అయితే అయితే ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది, అనుకునేదేదో పాజిటివ్గా అనుకోండి. అప్పుడు అందరూ అన్నారు, ఆ ఇంటి ఓనరు, నాకు రెంట్కి ఇచ్చిన ఓనరు క్రిస్టియనే. అయితే మా వాళ్ళందరూ రాసేటప్పుడు వద్దులేండి, ఆ వన్ ఇయర్కి టూ ఇయర్స్కి రాయండి అలాగా అంటే మళ్ళీ వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తారు మీరు, వన్ ఇయర్ ఇలా అంటే ఇలా అయిపోతుంది కదా అని అంటే, అతను నేను క్రిస్టియన్ అని తనకు తెలుసు, తను క్రిస్టియన్. అప్పుడు తను అన్నారు వన్ ఇయర్కి రాస్తానులేండి అంటే, ఆ వన్ ఇయర్ లోపు మళ్ళీ మేము ఇల్లు కొనేసుకుంటే మీరు వన్ ఇయర్ మళ్ళీ ఎట్లా అగ్రిమెంట్ ఇదవుతుంది కదా అంటే, అప్పుడు మీరు ఎప్పుడు కొనుక్కున్నా నేను ఏమి ఎక్స్ట్రా అడగను, మీరు వెళ్ళిపోతున్నారు ముందు అని అలా ఏం కాదు, మీరు కొను మీరు వెళ్ళిపోతున్నా వన్ మంత్ ముందు చెప్పండి నాకు చాలు అని అన్నారు. సో వన్ ఇయర్ కాదు, సిక్స్ మంత్స్లోనే మేము ఇల్లు కొనుక్కుని బయటకు వచ్చేసాము. అలా వచ్చేసి అసలు డబ్బులే సరిపోవు అనుకుంటే కరెక్ట్గా ఇంటీరియర్ చేయించినంత మనీ అలా ఉంది, షూ ర్యాక్ కూడా అయిపోయింది విత్ ఇన్ సిక్స్ మంత్స్లో. వన్ ఇయర్ కూడా it's impossible అని అనుకున్నారనమాట. ఉన్న వాళ్ళే ఫోర్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది ఇల్లు కొనుక్కోవడం పెద్ద మ్యాటర్ అని. కానీ నేను అనుకున్నాను అది అవుతుంది అని చెప్పి. సో అప్పుడు అనుకునేదాన్ని ఈ మొక్కల్ని ల్యాండ్లో ప్రశాంతంగా పెట్టుకునే రోజు ఎప్పుడు వస్తుందని. సో అది అయ్యింది. ఇప్పుడు అనుకుంటున్నాను ఇలాగా దగ్గరలో ఉన్న వాళ్ళకి సేల్ చేస్తే, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అట్లీస్ట్ డీజిల్ డీజిల్ డబ్బులైనా వస్తాయని. కానీ ఇలా చేసే ఐడియా నాకు ఉంది, ఇది ఎప్పుడు అవుతుందని దానికోసం అనుకుంటూ ఉన్నాను. ఇది ఇది కూడా క్రిస్టియన్ రాసిన బుక్కే. ఇందులో కూడా బైబిల్ని కోట్ చేస్తూ ఉంటాయన్నమాట. చాలా బైబిల్ని కోట్ చేస్తూ ప్రార్థనకు సంబంధించిన అంశాలు కూడా ఇందులో ఈ బుక్ యొక్క రాసిన రచయిత దా దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచి ఇంట్రెస్ట్తో బుక్ని ముందుకు తీసుకెళ్తారు. కుదిరిన వాళ్ళు ఈ బుక్ చదవండి. ఇది ఇంగ్లీష్లో the sub conscious mind అని ఉంటుంది, తెలుగులో మీ ఉపచేతన మనసు యొక్క శక్తి. మనం దాన్ని యాక్టివేట్ చేస్తే మనం అనుకుంటున్నా ఉన్నాయి మన లైఫ్లో జరుగుతాయని ఈ బుక్ యొక్క సారాంశం. ఈ బుక్ మనకు తెలిసిందే కదా, ఇది టాప్ సెల్లింగ్ బుక్ బుక్స్లో ఒకటి అనమాట. ఇది వరల్డ్ టాప్ సెల్లింగ్ బుక్స్లో ఒకటి అనమాట. ఇది చెప్పిందే ఇండైరెక్ట్గా ఇది ఇక్కడ కూడా చెప్పబడుతుంది. సో మనం నమ్మేది ఇంపాసిబుల్, it's impossible అది ఇది నమ్మే, it's possible అనుకుని నమ్మితే మన జీవితంలో అన్నీ జరుగుతాయి. నేను ఫస్ట్ నుంచి ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు వీడియోస్ కూడా, నేను నేను ఎవరైనా వచ్చి నాకు మీ ల్యాండ్ని బాగా చేసేస్తాం, మీకు ఒక మంచి ఒక ఇల్లు కట్టించేసి అక్కడ కరెక్ట్గా ఫార్మింగ్ అంతా వేసేసి మంచి గ్రోయింగ్ స్టేజ్లో మీరు కట్ చేసుకునే స్టేజ్లో మిమ్మల్ని అక్కడ కూర్చోబెడతామంటే నేను నో అంటాను. నో అంటే నిజంగా నో అంటాను. ఒకవేళ దేవుడు అలా చేస్తాను నో అని అంటాను. నాకు ఒకవేళ దేవుడు చేస్తానంటే ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఓకే అంటాను, I'm sorry. నాకు అసలు కింద నుంచి అట్లా రావడం, అన్ని స్ట్రగుల్స్లో నుంచి వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అది చేయడం చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు మన ల్యాండ్లో బోర్ లేదు, కానీ నేను నమ్ముతున్నాను అక్కడ బోర్ వస్తుంది, ఒక్క మొక్క కూడా చనిపోదని నేను నమ్ముతున్నాను. చూద్దాం, నేను అవి కూడా మీకు చూపిస్తాను, చనిపోయినా మీకు చూపిస్తాను, అయ్యో ఇది చనిపోయింది నేను ఇలా అనుకోలేదు ఇలా అయిందని అవి కూడా చూపిస్తూ ఉంటాను. నా జర్నీ మీరు కూడా చూడాలి స్టార్టింగ్ స్టేజ్ నుంచి అని నేను అనుకుంటున్నాను, అందుకే ఇవన్నీ చూపిస్తున్నాను. సో నేను ఇలా అనుకుంటున్నాను అని కూడా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఫ్యూచర్లో మీరు వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, ఆ అక్క ఒక రోజు ఇలా అనుకుంది ఇలా అయ్యింది నిజంగానే అని మీరు కూడా నమ్మాలి కాబట్టి నేను చెప్తున్నాను.
దానికోసం. సో మనం ఏదైతే అనుకుంటామో అది మన జీవితంలో అవుతుంది. ఆ అనుకునేదేదో పాజిటివ్గా అనుకుందాం, నెగిటివ్గా అసలు అనుకోవద్దు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఒక రోజు వస్తుంది కదా, ఖచ్చితంగా వస్తుంది. నేను ఈ జర్నీలో ఒక్కొక్కసారి భయపడు భయపడుతున్నాను కదా, అప్పుడు నేను మర్చిపోయాను నేను దేవుడితో నడుస్తున్నాను అని. ఆ తర్వాత గుర్తొచ్చిన తర్వాత అబ్బా నేను దేవుడితో నడుస్తున్నాను కదా, why I'm నేను ఎందుకు భయపడుతున్నాను అని చెప్పి మళ్ళీ రిలాక్స్ అయిపోతాను. దేవుడు చూసుకుంటాడు, ఆయనకు అన్నీ తెలుసు, ఏ టైంకి ఏది జరగాలో అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి అన్నీ ఆయన చూసుకుంటాడు. రిలాక్స్డ్గా మనం హార్డ్ వర్క్ చేద్దాము అని అనుకుంటున్నాను. చూద్దాము. అదండి ఈరోజు వీడియో మీతో చెప్పాలనిపించింది. ఈ రెండు బుక్స్ ఈ రెండు అంటే వరల్డ్లో ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. క్రిస్టియన్స్ కూడా ఈ బుక్స్ చదవండి, బాగుంటుంది. ఇది చెప్పేదే ఇది కూడా చెప్తుంది. ఏదైనా అనుకుంటే పాజిటివ్గా అనుకోండి, ఒకానొక రోజులో మన జీవితంలో అది నెరవేరుతుంది. ఎవరైతే భయపడుతూ నాకు ఇది జరిగిపోద్దేమో అది జరిగిపోద్ది అయ్యే జరుగుతాయి. సో అలా థింక్ చేయొద్దు, మంచి జరుగుతుంది. ఒకవేళ దేవుళ్ళో పడిపోయిన చాలామంది అంటున్నారు కదా, నేను దేవుళ్ళో నుంచుంటాను, సాతాన్ లాంటోడే, సాతాన్ కన్నా దారుణమైన దాన్ని ఏం కాదుగా, ఒకవేళ దారుణమైన దాన్ని అయితే నా కోసం ఎందుకు దేవుడు ప్రాణం పెడతాడని ఎంత పెద్ద తప్పు చేసిన ముందు దేవుడి దగ్గరికి రండి, ఆయన మార్చుకుంటాడు మనల్ని. సో అక్కడే ఉండిపోవద్దు, అక్కడే స్ట్రక్ అయిపోవద్దు. అది కూడా నమ్మండి మీరు, నేను నేను మంచిగా అయ్యి ఒకనొక రోజు దేవుళ్ళో ఉంటాను అని చెప్పి మీరు నమ్మండి. ఇదేనండి ఈరోజు చెప్పదలుచుకున్న వీడియో. ఓకే మరి ఉంటా మరి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. మీరు పెడుతున్న కమెంట్స్ కానీ వస్తున్న పాజిటివ్ రెస్పాన్స్ కానీ చాలా బాగుంది, నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. చాలా thanks అండి.